Lions Club of Ramayampet, Walkers Association Nizampet, Arogya Me Mahabhagyam Nizampet, Indian Red Cross Society Medak శాఖ తరఫున సంయుక్తంగా మరి ఈరోజు లయనిస్టిక్ ఇయర్, Doctors Day కూడా ఉంది కాబట్టి సంయుక్తంగా ఇక్కడ యోగా కార్యక్రమాలు మరియు చెట్లు నాటే కార్యక్రమాల్ని చేపట్టడం జరిగింది. మరి దీనికి మన నిజాంపేట సభ్యులందరూ కూడా సహకరించి మరి వారు ఇక్కడ మంచి కార్యక్రమాన్ని చేపట్టి మరి ఒక జిమ్ను అన్ని ఓపెన్ జిమ్ను తయారు చేసినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి అలాగే మరి ఆరోగ్యం ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం కాబట్టి మరి ప్రతిరోజు ఒక గంట సేపు మన ఆరోగ్యం మీద దృష్టి పెట్టి, శ్వాస పైన దృష్టి పెట్టి అన్ని కార్యక్రమాలను చేస్తే మరి రేపు ఏ కార్యక్రమానికైనా కానీ మరి ఆరోగ్యం లేనిది ఏది లేదు కాబట్టి మరి వీళ్ళు చాలా బ్రహ్మాండంగా ఇక్కడ ఒక పార్కును మరి మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని తయారు చేసి మరి వీళ్ళు నిర్వహిస్తున్నారు. మరి వారికి కూడా నేను కృతజ్ఞతలు మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. మరి అలాగే మా లయన్స్ ఈ సంవత్సరము ఎన్నో రకాల కార్యక్రమాలు లయన్స్ క్లబ్ ద్వారా మరియు రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా వీళ్ళందరూ కూడా సభ్యులుగా ఉన్నారు కాబట్టి మరి వివిధ రకాల కార్యక్రమాలను చేపడుతూ మరి సేవా కార్యక్రమం అయితేనేమి, పర్యావరణం మీద అయితేనేమి, మరి ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా మరి మా గవర్నర్ అయినటువంటి అమర్నాథ్ గారు మిషన్ వన్ పాయింట్ ఫైవ్ నినాదంతో మరి ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ జై లయనిజం.
మన చేతుల్లోనే మన ఆరోగ్యం ఉంటుందని చెప్పి చెప్పడానికి ఈ Nizampet Walkers Association and Yoga Association, Lions Club Ramayampet మరియు Red Cross Indian Red Cross Society Medak శాఖ పక్షాన ఈరోజు చక్కటి ఆహ్లాద, మా అన్నగారు చెప్పినట్లు ఆహ్లాదకరమైన వాతావరణం. ఇక్కడికి వస్తే మాకు చాలా సంతోషకరమైంది. చక్కటి పర్యావరణానికి సంబంధించిన పండ్ల మొక్కలను మొక్కలను అన్నీ పెంచ పెట్టి పెంచడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు మా లయన్స్ గవర్నర్ అమర్నాథ్ రావు గారు ఒక పిలిపిచ్చారు, శుభ్ ఆరంభ అని చెప్పేసి. ఈరోజు మా లయనిస్ట్ ఇయర్ జూలై ఒకటి నుండి జూన్ ముప్పై వరకు ఉంటుంది. దాంట్లో భాగంగా ఒక పిలుపుని ఇవ్వడం జరిగింది. మా లయన్స్ క్లబ్ రామాయంపేట పక్షాన కూడా ఇక్కడ కార్యక్రమాలు చేయడానికి రావడం జరిగింది. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ నిజాంపేట చాలా ఉత్సాహ ఉత్సాహవంతులైన మా తిరుపతి గారు, స్వామి గారు, ఇంకా చాలామంది లయన్స్ క్లబ్ మెంబర్లు, అలాగే రెడ్ క్రాస్ మెంబర్లు కావడం జరిగింది. వారికి మాకు ఈ అవకాశం ఇచ్చి ఇక్కడ కార్యక్రమాన్ని చేపట్టడానికి మమ్మల్ని ఇక్కడ పిలిచినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇంత చక్కటి మొత్తం ఈ రామాయణ నిజాంపేట యూత్ అండ్ వా వాకర్ సెషన్ వాళ్ళకి నేను చాలా చాలా హార్ట్ఫెల్ట్గా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎంత మంచి కార్యక్రమం అంటే మా రామాయంపేటలో లేదు అన్నది అనిపించింది. మీ స్ఫూర్తితో మేము కూడా అక్కడ పెట్టడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే.